సభాధ్యక్షులు హెచ్ఎం గారికి, గ్రామ సర్పంచ్ పెద్దమాజీ రమణ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ మల్లా ఉదయం గారికి, ఎక్స్ ఎంపీపీ బదిరి గాంధీ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ ఎల్లప్ప సాయిబాబా గారికి, ఎక్స్ సర్పంచ్ సత్యానంద గారికి. ఈరోజు స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మనం ఆ రోజు పెద్దలు చేసినటువంటి త్యాగాలు మనం చిరస్మరణించుకోవాలి వచ్చేటువంటి ఆవశ్యకత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఉప్పు సత్యాగ్రహం చేసే గాంధీ గారు చేసినటువంటి కార్యక్రమాల్లో అందరూ పాల్పంచుకున్నారు. అయితే అలాగే అప్పుడు ఆనాడు జడ్పీటీసీ చేసిన తనకాల నాగేశ్వర గారు ఈ హై స్కూల్ కి ఇక్కడ రావడానికి గల కారణం ముఖ్యం ఆయన. హై స్కూల్ ఆయన వల్లే ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు సాయిబాబా గారు డొనేట్ చేశారు, సాయిబాబా గారు కూడా డొనేట్ చేశారు, నాగేశ్వర వల్ల వచ్చింది. అయితే ఈ సర్పంచ్ గారికి ఏం చెప్తాను, ఈ సైన్యాన్ని కొంచెం ఇక మన కాంపౌండ్ వాళ్ళు ఉండిపోయింది. ఆ కాంపౌండ్ వాళ్ళు ఆయన ద్వారా పూర్తి చేస్తే ఇలాగే చిరస్మరణీయంగా ఉండిపోతాయి కార్యక్రమాలన్నీ కూడా. కాబట్టి పిల్లలకి ఆహ్లాదంగా, పిల్లలకి చదువుతో పాటు పోటీతత్వం, మీకు మెడిటేషన్ కూడా ఉంటే బాగుంటుందని నా ఆలోచన. ఎందుకంటే మెడిటేషన్ మన మనిషి ఆలోచనే మనకి ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే ఆటలు పాటల వల్ల ఎక్సర్సైజ్, బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది. మెడిటేషన్ వల్ల అయితే మైండ్ పీస్ఫుల్ గా ఉంటుంది. మన మైండ్ ఎప్పుడైతే మన పీస్ఫుల్ గా ఉందో మనం ఏ పని అయితే చేద్దాం అనుకున్నాం ఆ పని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అప్పుడు చదువులో కూడా ముందుగా రానివ్వడానికి కూడా ఈ సంవత్సరం కూడా చాలా మంది మన టీచర్లు అందరూ కూడా చాలా కష్టపడి ఇవాళ మంచి మార్కులు తెచ్చి శ్రీరంగపట్నానికి మండలంలో మంచి పేరు తెచ్చేందుకు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. జై హింద్.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. అలాగే మా వేదిక మీద ఉన్న గ్రామ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, టీచర్స్ కి అండ్ హెచ్ఎం రాజు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. అలాగే మా స్కూల్ తరఫున చెప్పాలంటే చాలా చాలా కంప్లైంట్లు ఉన్నాయి. ఊరు పెట్టడం ఎన్నోసార్లు పెట్టాను, కానీ కూడా ఎవరు కూడా రెస్పాండ్ అవుతారు కనుక ప్రజెంట్ అయితేనే చౌదరి గారు మట్టి చౌదరి గారు చెప్పారు, ఎంఈఓ వాళ్ళతో కంప్లైంట్ పెట్టాను మీ స్కూల్ గురించి, స్లాబ్ అయి పడిపోతున్నారు, మా దగ్గర చూడమని చెప్పాను, వచ్చి చూస్తారు అని అన్నారు. ఆయన వచ్చి రావడం చూడడం జరిగింది. చౌదరి గారు చెప్పడం జరిగింది. బలరామకృష్ణ గారికి 2 సార్లు వెళ్ళి చెప్పడం జరిగింది. కానీ వస్తాను వస్తాను అన్నారు కూడా, ఆయన కూడా ఏం వస్తారు. దయచేసి నా గురించి కాకుండా మా ఊరి గురించి అయినా పిల్లల గురించి అయినా ఒకసారి వచ్చి స్కూల్కి వచ్చి ఇక్కడ కంప్లైంట్లు ఏమన్నాయో దయచేసి మొత్తం అన్ని ఒకసారి చెక్ చేసి, మొత్తం అన్ని చూసి మాకు ఈ స్కూల్ కంప్లీట్ చేస్తారని. ఆ కాంపౌండ్ వాల్ బాగా ఇబ్బంది అయిపోతుంది ఇక్కడ. నెక్స్ట్ వాటర్ కూడా ఇబ్బంది అవుతుందండి. హ్యాండ్ లైన్ అయితే హ్యాండ్ పంప్ అయి లేక 24 అవర్స్ కరెంట్ పోయినట్టు వాటర్ ఉంటలేదు పిల్లలకి. ఇవన్నీ ఇంకా చాలా 10 కంప్లైంట్లు దాకా ఉన్నాయి స్కూల్కి వచ్చి. కనీసం దాని గురించి చిన్న పెద్ద పెద్ద ఎక్కలతో అందాక ముందు చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ చేసి పెడితే కొంచెం పిల్లలకు బాగుంటుందని ఆలోచిస్తున్నాను. దయచేసి పిల్లలు కూడా లాస్ట్ ఇయర్ జరిగినట్టు మన నియోజకవర్గంలో టాప్ మన స్కూల్ వచ్చింది. మొత్తం మూడు మండలాలు కూడా టాప్ మన స్కూలే 10th class. ఈ సంవత్సరం కూడా దాని రెట్టింపు తీసుకొస్తారని కోరుతున్నాను. Thank you, thank you very much.
అంటే హెచ్ఎం గారికి, అలాగే వేదిక అలంకరించిన గ్రామ పెద్దలకు, సర్పంచ్ గారు మద్దాల రమణామ్మజీ గారికి, కూటమి నాయకులందరికీ, గ్రామ పెద్దలకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, పిల్లలకు, పాత్రికేయులకు అందరూ కూడా ఇక 79వ సంవత్సర స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పెద్దలు 2 నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి పిల్లలు ఎండలో ఉన్నారు. ఏదేమైనా కానీ హెచ్ఎం గారు రాబోయే సంవత్సర కాలంలో ఇలా పెద్దలను ఎండలో పెట్టకుండా ఒక స్టేజ్ వేయించండి, ఏదో టెంట్ వేయించండి. ఆ టెంట్కి కావాల్సిన ఖర్చులు కమిటీ కానీ లేదా పెద్దలం కానీ మేము పెట్టుకుంటాం. ఇలా మీరు చేయడం నాకు అంత భావ్యంగా అనిపించలేదు. ముఖ్యంగా ఏమనుకోవద్దు, విషయం చెప్తున్నాను, అసలు మాట ఎలా ఉన్నా కానీ. ఇక గ్రామ పెద్దలందరితోటి చిన్న విషయం, ఇక్కడ స్కూల్ పిల్లలకి అందరికీ చిన్న ప్రైజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే స్కూల్ పిల్లలకి ఇక కాంపిటీషన్ కావాలి, మెరిట్ కావాలని చెప్పేసి అని ఒకరినొకరు పోటీ కోసం ఈ సంవత్సరం, అంటే గత నేను చైర్మన్ గా ఉన్నంత కాలం కొద్ది రోజులు చేశాను. తర్వాత కరెక్ట్ ఇన్విటేషన్ లేకుండా మధ్యకాలంలో నేను మానుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీ చైర్మన్ మద్దాల దుర్గారావు గారు, హెచ్ఎం గారి ప్రోత్సాహంతో మళ్ళీ ఈ సంవత్సరం కొద్దిగా ఈ యొక్క ప్రోత్సాహక బహుమతి కింద మెరిట్ విద్యార్థులకి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మన స్కూల్లో, గ్రామంలో 80% దాటిన పిల్లలు ఒక 25-30 మంది వరకు ఉన్నారు. వాళ్ళకి ఈ యొక్క గౌరీ సేవా సంఘం తరఫున కొంత తొందరలోనే మన అనగాడి నాగేశ్వర గారు లేని కారణంగా ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఆ ప్రెజెంటేషన్ ఇవ్వలేకపోతున్నాం. వచ్చే ఆదివారం కానీ ఇంచుమించులో ఆయన వచ్చిన తర్వాత ఈ గ్రామ పెద్దల సమక్షంలో పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఒక మెమంటో అవార్డు కింద ఆయన తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఆయన లేని కారణంగా ఈవేళ ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.